హరి ఓం. మే 29, 1938 అమ్మ.
హ్మ్.
భాషణలు 495. ఒక కుచ్చన్ బ్రాహ్మణుడు ఎర్నాకుళం కాలేజీలో ప్రొఫెసరు. ఆయనకి భగవానికి జరిగిన సంవాదం చాలా ఆసక్తికరంగా ఉంది.
హ్మ్.
భగవాను దైవానికి శరణాగతి చెందమంటారు. అతడు తన పాత ఐసిఎస్ లక్షణం, ఉద్యోగ లక్షణాన్ని ఇక్కడ చూపించాడు.
హ్మ్.
భగవానేమో శరణాగతి చెందు దైవానికి అంటారు, కానీ అతడేమో తన పాత ఐసిఎస్ ఉద్యోగం చేశాడు, ఆ లక్షణాలు ఇక్కడ చూపించాడు.
హ్మ్. హ్మ్.
అతడు విద్యార్థిగా ఉన్నప్పుడు నాస్తికుడట, నిరీశ్వరవాదిట. అతడు ఇప్పుడు దైవ విశ్వాసం, సంప్రదాయాల వెడల ఆదరం చూపుతున్నంతగా మారిపోవడం. విద్యార్థిగా ఉన్నప్పుడు నాస్తికుడు, అసలు ఈశ్వరుడే లేడు అన్నటువంటి వాదం చేస్తూ ఉండేవాడు.
హ్మ్.
అలాంటి వాడు ఇప్పుడు దైవ విశ్వాసము, సంప్రదాయాల ఎడల ఆదరణ చూపుతున్నంతగా మారడం
హ్మ్.
నెరిగిన వారికి ఎంతో ఆశ్చర్యంగా ఉండేది. ఎంత మూర్ఖుడిగా ఉండేవాడు, నిరీశ్వరవాది, నాస్తికుడు, అలాంటి వాడు ఏమిటి దైవ విశ్వాసం, సంప్రదాయాల పట్ల ఇంత ఇంత ఆసక్తి, ఇలా మారిపోయాడేమిటా అని అతను ఎరిగిన వారికి ఎంతో ఆశ్చర్యంగా ఉండేదిట. వారి సంవాదంలో కొన్ని అంశాలు భక్తుడు అడుగుతున్నాడు. కోరికలన్నీ అనుభవించి తనివి తీరిన వెనుకనే దాన్ని వదలాలి కదూ అన్నాడు. కావాలన్న కోరికలను అనుభవించేస్తే కోరిక తీరిపోతుంది, అప్పుడు దాన్ని వదిలేయడం తేలిక కదా భగవాన్ అని అడిగాడు.
హ్మ్.
అప్పుడు మహర్షి నవ్వి, నిజమే, అగ్నిని ఆపడానికి మొదట దాని మీద ఇంధనం వెయ్యాలి అన్నారు. అందరూ నవ్వారు. అగ్నిని ఆపాలంటే దాని మీద మళ్ళీ సమిధలు వెయ్యాలి కదూ, సమిధలు వేస్తూ ఉంటే అగ్ని ఆగుతుందా ఆరుతుందా అన్నారు భగవాన్.
ఇంకా ఇంకా పెరుగుతుంది.
ఆ భగవాన్ అందరూ నవ్వారు.
హ్మ్.
అలాగే కోరికను తృప్తి పరిచే కొద్దీ ఆ సంస్కారం ఇంకా గాఢతరం అవ్వదు.
హ్మ్. హ్మ్.
వాటిని నిలవదొక్కుకోకుండా బలహీనం చెయ్యాలి.
హ్మ్.
వాణ్ణి ఆ దౌర్బల్యం వారిని నియంత్రిస్తేనే సాధ్యపడుతుంది. కోరికల్ని నియంత్రిస్తే సాధ్యపడుతుంది తప్ప తీరుస్తూ పోతే నిప్పుకి నెయ్యి వేస్తున్నట్లే అవుతుంది, తీరుతుందా?
సాధ్యం కాదు.
తీరదు కదా.
హ్మ్.
కాబట్టి వాటిని నియంత్రిస్తేనే సాధ్యపడుతుంది. వాటిలో మగ్నమైపోతే ఎట్లాగా అన్నారు భగవాన్.
హ్మ్.
అప్పుడు ఆ భక్తుడు, అయితే వాటిని బలహీన పరిచేది ఎలాగా? ఇప్పుడు మహర్షి అన్నారు, జ్ఞానం వల్ల.
హ్మ్.
ఎలాగా అంటే జ్ఞానం వల్ల మనస్సు నువ్వు కాదు అని తెలుసుకో.
హ్మ్.
ఎందుకంటే కోరికలన్నీ మనస్సులోనివి. కోరికల కుప్పలాంటి మనస్సు నువ్వు కాదు.
హ్మ్.
అట్టి జ్ఞానం మనోనిగ్రహానికి సాయపడుతుంది. ఈ రకరకాల కోరికలు, ఇష్టాలు, అయిష్టాలు, రాగాలు, ద్వేషాలు, శత్రువులు, మిత్రులు, కలతలు, కల్లోలాలు, ఇవన్నిటి కుప్పే మనస్సు. ఆ మనస్సు నేను కాదు అని తెలుసుకో. అలా తెలుసుకున్న జ్ఞానం నీకు మనోనిగ్రహానికి తోడ్పడుతుంది. దానిలో ఏవి లేచొచ్చినా నేను కాదుగా, నాది కాదుగా అని ధీమాగా ఉంటావు.
హ్మ్.
నీకు ఉన్న జ్ఞానాన్ని నువ్వు అలా ఉపయోగపెట్టుకోవాలి.
అవునమ్మా.
అప్పుడు ఆ భక్తుడు అంటున్నాడు, కానీ వ్యవహారిక జీవితంలో అవి వశం కావడం లేదు భగవాన్. జీవితంలో ఆ విషయాల మధ్య వ్యవహారం చేస్తున్నప్పుడు అది సాధ్యం అవడం లేదు అన్నాడు. మహర్షి అన్నారు, కోరికను తృప్తి చేయ ప్రయత్నించినప్పుడల్లా జ్ఞానం వచ్చి దాన్ని మానడం మంచిది, దాన్ని మానే, దాన్ని మానే అని హెచ్చరిస్తూ ఉంటుంది.
హ్మ్.
నువ్వు ఏ కోరికను తృప్తిపరచాలని ప్రయత్నించినా వద్దు, అది చేయకుండా ఉండడమే మంచిది, దాన్ని మానే, దాన్ని మానే అని నీకు జ్ఞానం తెలియచెప్తూనే ఉంటుంది. అట్టి హెచ్చరికలు పెరిగే కొద్దీ కాలక్రమంలో కోరికలు అవే సల్లగిల్లుతాయి. మాటి మాటికి నీ మనస్సు, నీ జ్ఞానం, నీ కోరికలు నీకు కలిగినప్పుడల్లా వద్దు వద్దు, అవి మంచివి కాదు, వద్దు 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 అని చెబుతూ చెబుతూ ఉండేటువంటి స్థితి పెరిగే కొద్దీ ఈ కోరికలు సన్నగిల్లిపోతాయి.
హ్మ్.
నీ యథార్థ స్వభావం ఏమిటసలా? దాన్ని నువ్వు ఎలా మరవగలవు? జాగ్రత్త, స్వప్న, సుషుప్తులు కేవలము మానసిక దశలే.
హ్మ్.
మార్పులన్నీ మనసువే. నిద్రావస్థని, మెలకువ అవస్థని, కళ అవస్థని, అవస్థలు మూడు కూడా మనసుకి. లేచేది మనసు.
అవునమ్మా.
జాగ్రత్త అవస్థ స్థూల శరీరాన్ని పట్టుకుని స్థూల జగత్తు సత్యం అంటుంది.
హ్మ్.
అదే మనసు స్థూల శరీరాన్ని, స్థూల జగత్తుని వదిలేసి సూక్ష్మ శరీరాన్ని పట్టుకుని స్థూల జగత్తు సత్యం అంటుంది. అదే మనసు రెండింటినీ వదిలేసి చీకట్లో పడిపోతుంది.
హ్మ్.
ఈ అవస్థలు మూడు మనసువి, నీవి కాదు. నువ్వు ఈ మూడిటికి సాక్షివై శక్తివై ప్రకాశిస్తున్నావు. అది నీ నిజస్వరూపం.
కాబట్టి ఇవన్నీ మనసువి, కోరికలన్నీ కూడా మనసువి. ఈ జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలు కేవలం మానసిక దశలు, అవి ఆత్మవైన నీకు చెందవు. ఆ అవస్థలకు నువ్వు సాక్షివై ఉన్నావు. నీ యథార్థ స్వభావము నీ నిద్రలోనిదే అన్నారు. మళ్ళీ మనకేంటి నిద్రలో మాకేమీ తెలియదు కదా అంటాం. మరి ధ్యానంలో ఉండగా నిద్రపోకూడదు అన్నారు కదా భగవాన్ అన్నారు. భగవాన్ అన్నారు, నిన్ను కాపాడుకోవాల్సిన నిద్ర మత్తు నుంచి. జాగ్రత్త నిద్రలు క్రమానుగతాలైతే అట్టి నిద్ర నిజమైన నిద్ర కాదు. మెలకువ నిద్ర సమానమే అయితే ఇప్పుడు ఈ మెలకువలోనూ నిద్రలోనూ ఉన్నది ఒకటే అయితే అట్టి నిద్ర నిద్ర కాదు, అట్టి నిద్ర నిజమైన నిద్ర కాదు, అట్టి జాగ్రత్త నిజమైన జాగ్రత్త కాదు. నీవిప్పుడు మేల్కొని ఉన్నావా? లేదు, నువ్వు అనుకుంటున్నావు. నీ నిజస్వరూ స్థితిని నువ్వు ఎరుగుట అంటే అది నిజమైన మెలకువ.
అవునమ్మా.
నీవు ఈ మిథ్యా నిద్రలో గాని ఈ మిథ్యా జాగ్రత్తలో గాని చిక్కుకోకు. ఇది మిథ్యా నిద్ర నిజమైన నిద్ర కాదు, ఈ మెలకు నిజమైన మెలకువ కాదు. వీటిలో చిక్కుకోకు. అందుకే లయే సంబోధయే చిత్తం విక్షిప్తం సమయే పునః అంటే ఈ అవస్థలు దేనికి నువ్వు చిక్కుకోకుండా ఉండాలి, ఉన్నావు అని అర్థం. అంటే ఈ అవస్థలు వేటిలోనూ చిక్కుకోకుండా ఉండగలదు నీ స్వరూపము అని అర్థం. ఏ అవస్థలో చిక్కుపడిపోయినా ఇంకో రెండో అవస్థ రాదు కదమ్మా.
రాదమ్మా.
మరి నువ్వు చిక్కుపడలేదనే కదా అర్థం. దాని మధ్య నీ నిజ స్వభావాన్ని కలుషితం కానివ్వకుండా ఉండు అని అర్థం.
అర్థమైందమ్మా.
అన్న అజ్ఞాన భావన లేకుండా ఉండు అని అర్థం.